హాయ్ అండి, ఈరోజు శనిగలు టమాటా కూర వండుతా. ఈ శనగలు నైట్లో నానబెట్టిన, ఇప్పుడు పొద్దున వండుతున్నా.
బజ్జీలు చేయడం కానంటే ఏమవుతుంది?
సరిపోని ఆయిల్ వేసుకుందాము. సరిపోద్ది, రెండు స్పూన్లు వేసిన. ఇప్పుడు తాలింపు దినుసు వేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేపుకుందాము. కొంచెము ఎల్లిపాయలు దోరగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి వేసిన. అల్లము వెల్లుల్లి పేస్టు కలుపుకుందాము. ఇదంతా పచ్చి వాసన పోయేదాకా పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదంతా పచ్చి వాసన పోయేదాకా వేగేదాకా కలుపుకుందాము.
ఇప్పుడు కొంచెం ఒక చెంచా పసుపు వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక చెంచా అయితే వేసుకుందాము, తర్వాత చూద్దాము. నేను వండే కూరకు సరిపోద్ది. ఈ ఉల్లిపాయలు ఇట్లా వేగినాక ఇప్పుడు నానబెట్టుకున్న శనగలు వేసుకుందాము. ఇవి కొద్దిసేపు వేగాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము. ఇట్లా వేగినాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. ఇందులో ఈ టమాటా ముక్కలు ఇందులో వేసుకుందాము. వేసుకొని ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ మెత్తబడాలి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక మూడు పచ్చిమిర్చి వేసిన కదా, ఒక చెంచాన్నర కారం వేసుకుందాము, సరిపోద్ది. కలుపుకుందాము.
చెంచాన్నర వేసిన సరిపోద్ది. ఇదంతా కొద్దిసేపు ఉడకాలి. ఈ టమాటో మెత్తబడాలి. ఇట్లా ఇప్పుడు ఈ టమాటా అంతా ఇట్లా మెత్తగా అయినాక కలుపుకొని ఒక సగం గ్లాసుడు వాటర్ పోసుకుందాము. మెత్తగా కావాలి.
అది మనం దానికి
మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి సగం గ్లాసుడు పోసుకుందాము,
కట్టుకుంటాం
సరిపోతాయి.
నువ్వు కడుక్కుంటే నేనైతే మొహం కడుక్కుని స్నానం చేసి వస్తాయి.
ఇట్లా మెత్తగా టమాటో ఇవన్నీ ఇట్లా మెత్తగా ఉడకాలి. ఇంకా కొద్దిసేపు కూడా ఉడకాలి.
కారు వేరేది కొంటాను బాబు.
ఇంకా కొద్దిసేపు ఉడికితే మంచిగా ఉడుకుతుంది.
ఇది అమ్మేసిన
ఈ సూపు లేకుండా ఉడకాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
ఇంకా పెట్టదు కానీ అది రాసింది. పదిహేను వేలు అవుతుంది, అడిగితే నాలుగు వేలు అవుతుంది కారు. అంటే ఈ పెట్రోల్ ఇవన్నీ కలిపితే దాన్ని రెండేళ్ళల్లో దాని రెండు ఈఎంఐ పోతుంది.
లెక్క చేసి
హైదరాబాద్కి వెళ్తే హైదరాబాద్ కూడా పదివేలు చిల్లర అవుతుంది పెట్రోల్.
కొద్దిసేపు ఉడకాలి. ఇంకా
పదివేలు చిల్లర పోతే ఈ పదిహేను వందలు కూడా పోయింది హైదరాబాద్.
కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఇందులో ఈ వేయించిన ధనియాల పొడి మాత్రమే వేసుకోవాలి, పచ్చిది వేసుకోవద్దు, బాగుండదు. వేయించిన ధనియాల పొడి వేసుకుందాము.
ఇది ఆరు ఆరు వేలు
ఇంకా కొంచెం కూడా వేసుకుందాము. ఈ స్పూన్ చిన్నగా ఉంది కదా, ఇంకా కొంచెం కూడా వేసుకుందాము.
ఆరు ఆ కొంచెం
ఇప్పుడు కలుపుకుందాము.
కొంచెం
కానీ బండి కనిపిస్తుంది
ఇబ్బంది పెట్టేది.
కొద్దిసేపు ఉడకాలి. అయిపోయిందండి ఈ శనిగలు టమాటా కూర వండడం. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే ఈ కూర ఉడికినట్టే. ఇట్లా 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 వండుకుంటేనైతే చాలా టేస్ట్గా మంచిగా ఉంటుందండి. ఇట్లా మనము పప్పులు వండుకున్న దానికన్నా మంచిగా ఉంటుంది.
దాన్ని
ఇట్లా ఈ శనగలు తింటా అంటే మంచిగా టేస్ట్గా అనిపిస్తుంది. ఇది జొన్న రొట్టెలకైతే చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కర్రీ అయితే. ఇట్లా ఏ చపాతీకైనా బాగానే ఉంటుంది. ఇంకా జొన్న రొట్టెలు అయితే కొంచెం మంచిగా ఉంటుంది. అన్నంకైనా దేనికైనా మంచిగానే ఉంటుంది ఇట్లా వండుకుంటే ఈ శనిగలు టమాటో కర్రీది.
మరి ఇది అట్లా
మంచి మనుషులు ఆల్రెడీ కవర్ కొనుక్కుంది.
ఇది ఇచ్చిరా నీకు? మరి అప్పుడు మన బండి దాన్ని
నా బండి రేపు వస్తుంది.
ఈ ఈ కూర కనుక మీకు మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకెళ్తుంది.
ఎందుకంటే ఇట్లాంటి కూరలు వండుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది.
దానికి నేను ఛార్జింగ్ పెట్టేసి మూడు రోజులు పడుతుంది.
చూస్తారు కదా,
నాకు మూడు రోజులు
చూస్తేనే ఇంత బాగుంది కదా, తింటేనైతే ఇంకా కమ్మగా ఉంటుంది మంచిగా.
రెండే
ఇట్లా నేను పెట్టిన ప్రతి వీడియో మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి.
రెండు వేలు.
చూసినప్పుడే నేను ఎట్లా వండిన అన్నది మీకు తెలుస్తుంది.
కదా టూ ల్యాక్స్ పెట్టిన
బాయ్ అండి, ఉంటానండి.
హైదరాబాద్ ఉన్నప్పుడు అంతే.
లీవ్ లీవ్ గంట జీతం వస్తుంది నీకు.